రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ విడుదల కావడంతో ప్రధాన పార్టీలన్నీ ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్తో గెలుపు తమదే అంటూ ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని వివరాలు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు నగారా మోగింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రెండు విడతల్లో, పంచాయతీ ఎన్నికలు మూడు విడతల్లో జరగనున్నాయి. అక్టోబర్ తొమ్మిదవ తేదీన నోటిఫికేషన్ రిలీజ్ కానుంది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలకు అన్ని పార్టీలు సిద్ధమవుతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు అందరూ సహకరించాలని ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. రిజర్వేషన్ల వల్ల ఎవరికీ అన్యాయం జరగదని పేర్కొన్నారు. యాభై శాతం రిజర్వేషన్ల పరిమితి ఉందని కొందరు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని, అందులో మార్పులు చేసుకునేందుకు రాజ్యాంగం అవకాశం కల్పించిందని స్పష్టం చేశారు.
జీవో నెంబర్ తొమ్మిది ఇచ్చే సందర్భంగా తెలంగాణ బలహీన వర్గాల మంత్రులంగా, తెలంగాణ ప్రజాప్రతినిధులంగా, తెలంగాణ ప్రభుత్వం పక్షాన న్యాయస్థానాలకు ఎవరికైనా వెళ్లే హక్కు ఉంది. న్యాయస్థానం దర్వాజాలు ఇరవై నాలుగు గంటల లోపల ఉంటాయి. కానీ ఇది కూడా ఒక న్యాయపరమైనటువంటి ప్రజాస్వామిక సామాజికమైనటువంటి మార్పుకు నాంది పలికేటువంటి నిర్ణయం. చట్టపరంగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు కానీ కేంద్రం పది శాతం ఈడబ్ల్యూఎస్కు రిజర్వేషన్ ఇస్తున్నాడు కానీ మేము ఎవరికి వ్యతిరేకంగా కాదు. ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయం కూడా వారికి ఒక నయా పైసా కూడా హాని కలిగేటువంటి నష్టం కలిగే అంశం కాదు.
స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ ఎన్నికైనా తమకు అనుకూలమే అని చెప్పారు. ఎన్నికల్లో గెలుపు తమదేనని ధీమా వ్యక్తం చేశారు.
గల్లీ ఎలక్షన్ అయినా ఢిల్లీ ఎలక్షన్ అయినా నాకైతే ఇవాళ రాష్ట్రంలో ఉన్న వాతావరణం చూస్తూ ఉంటే ఒక నాయకుడు పోతే ఏమీ అయ్యేది లేదు, పోయేది లేదు, మీరు రండి మా సత్తా చూపెడతామంటే నిన్న అచ్చంపేట పోయినా, గద్వాల పదిహేను రోజుల కింద చూసినా, నిన్న అచ్చంపేట చూసినా నాకు అర్థమైంది ఒకటే, రాబోయే రోజుల్లో వచ్చేది గల్లీ ఎలక్షన్ అయినా ఢిల్లీ ఎలక్షన్ అయినా ఖచ్చితంగా ప్రజలు తిరిగి కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, తెలంగాణ రాష్ట్రానికి సారథ్యం వహించాలి అనే ఒక స్పష్టమైన ఆలోచన విధానానికి వచ్చినట్టుగా కనబడతా ఉన్నది.
భారతీయ జనతా పార్టీ బలంగా ఉందని, రానున్న స్థానిక ఎన్నికల్లో నెంబర్ వన్గా నిలవబోతోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ధీమా వ్యక్తం చేశారు. స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లపై మాట్లాడిన ఆయన ముస్లింలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చే ఉద్దేశ్యం జీవోలో లేదన్నారు. కాబట్టి తాము నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతు ఇస్తున్నామని తెలిపారు. ఈసారి స్థానిక ఎన్నికల్లో తాము అత్యధిక స్థానాలు గెలుచుకుంటామని రామచంద్రరావు ధీమా వ్యక్తం చేశారు.
దీన్ని భారతీయ జనతా పార్టీ గతం నుంచి మేము అంటున్నాం, మీరు అనౌన్స్ చేయండి, మేము సపోర్ట్ చేస్తామని చెప్పి. కానీ ఏదో బిల్లు పెట్టి అది పెట్టి ఇది పెట్టి అనవసరమైనటువంటి ఆలస్యం చేశారు. ఇప్పటికీ ఆలస్యమైంది. ఈ ఆలస్యం కూడా చేసినందుకు అయినా కూడా వాళ్ళు ఎప్పుడు ఎట్టకేలకి నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి మేము దాన్ని స్వాగతిస్తూ ఈ యొక్క రిజర్వేషన్లు కూడా సరైన పద్ధతిలో జరిపి మొత్తం బీసీ యొక్క సమాజానికి న్యాయం చేయాలని జరగాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ కోరుతాం.
Bureau report, Doordarshan news.